సో ప్రజెంట్ GAME CHANGERకి సంబంధించి రేపు ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగబోతుంది. దానికి సంబంధించి ఫుల్ అఫీషియల్గా మనకు అప్డేట్ ఏదైతే ఉందో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే రాబోతున్నారు. మరి ఎంతమంది ప్రజలు వచ్చే అవకాశం ఉంది? అక్కడ భద్రతా విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
సో ఖచ్చితంగా మొన్న అల్లు అర్జున్ గారి ఇష్యూ దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు క్రౌడ్ గ్యాదరింగ్స్ అంటే ఏపీటీఎస్లో కొంచెం జనాలకి అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి ముందు భయం అవుతుంది. ఎందుకంటే పర్మిషన్లు అయితే ఇచ్చేస్తారు కానీ తర్వాత దాన్ని ఎలా ఎదుర్కోవాలి, సో అలా బాధలు పడే కంటే ముందే ఏదన్నా సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకోవాలి కాబట్టి సో ఖచ్చితంగా మెగా ఫ్యాన్స్ వెళ్ళి రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. సో ఈవెంట్ చేసుకుంటున్నాం అని చెప్పి. సో వాళ్ళైతే దాదాపుగా ఒక 2 లక్షల మందికి పర్మిషన్ అయితే తీసుకున్నారు, వస్తారు ఇంతమంది అని గెస్ట్ చేసి. అది 40 ఎకరాల్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏర్పాట్లు చేస్తున్నారు రాజమండ్రిలో. సో ఖచ్చితంగా అది ఒక హైవేకి పక్కన సైడ్ అంట అది. సో చూసుకుని ఖచ్చితంగా జనం ఎంతమంది వచ్చినా కంట్రోల్ చేసే అంత ఏర్పాట్లు అయితే ఆల్రెడీ చేస్తున్నారు.
హైవే అంటున్నారు, ఇప్పుడు నార్మల్ అక్కడ ఈవెంట్ అవుతుందని మనకి ఇక్కడ తెలిసినా కూడా బయట నుంచే క్రౌడ్ ఎక్కువ జమ అవుతారు.
అదే చెప్తుంది, అందుకే 2 లక్షల మందిని వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారు.
ఓకే ఓకే,
సో అప్రాక్స్గా అది అటు 2 లక్షలు 4 అవ్వచ్చు, 5 లక్షలన్నా అవ్వచ్చు, ఎంతన్నా అవ్వచ్చు.
5 అవ్వచ్చు, 4 అవ్వచ్చు, 3 అవ్వచ్చు
సో అక్కడ ఎంతమంది వస్తారు అనేది వేరే వేరే ఊరు నుంచి బయలుదేరి వస్తారేమో.
మేబీ.
పాసులు ఉన్న వాళ్ళ వరకు గ్రిల్కి అవతల వెళ్తారు, పాసులు లేని వాళ్ళందరూ బయట తిరుగుతూ ఉంటారు అనమాట. సో అది అన్ని చోట్ల జరిగేదే. సో ఇంత పెద్ద ఈవెంట్ అయితే ఈ మధ్యకాలంలో జరగలేదు. ఖచ్చితంగా ఒక బిగ్ ఈవెంట్ ఇది. 40 ఎకరాలు అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే మనం చూసాం ఈ మధ్యకాలంలో అయితే అంతంత పెద్ద ఈవెంట్లు ఎప్పుడూ జరగలే. ఏదో పవన్ కళ్యాణ్ గారు పార్టీ మీటింగ్లు జరిగినాయి కానీ అంత పెద్దవి.
అవును.
సో ఖచ్చితంగా అంటే మరొక్కసారి మనం అంతకుముందు ప్రజారాజ్యం రోజుల్లోకి వెళ్ళబోతున్నాం. అప్పుడు చిరంజీవి గారి మీటింగ్ ఏదైతే ఉందో అది చాలా పెద్దది. సో మళ్ళీ ఈ ప్లేస్ ఏదైతే ఉందో అంతకుముందు ఫస్ట్ మా దాన్ని ఏమంటారు మహానాడు లాంటిది సంథింగ్ ఏదో రాజమండ్రిలో ఫస్ట్ పెట్టిన ప్లేస్ అంటే ఇది. సో ఆ గ్రౌండ్లోనే చేయబోతున్నారు ఇది అని చెప్పి తెలుగుదేశం వాళ్ళకు కూడా సెంటిమెంట్ అండి ఇది ఈ స్థలం.
ఓకే.
సో ఖచ్చితంగా ఇప్పుడు అందరూ కూడా కూటమిలోనే ఉన్నారు కాబట్టి అటు ఆ జనం కానీ ఈ జనం కానీ అభిమానులు అందరూ వాళ్ళని చూడటానికి అటు ఇద్దరు హీరోలుగా చూస్తారు ఈసారి.
ఎస్.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని నాయకుడిగా కాకుండా పవర్ స్టార్గా చూస్తారు చాలామంది.
అదే.
సో ఖచ్చితంగా ఇద్దరు హీరోలు రామ్ చరణ్ గారు పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు అంటే అటు గోదావరి జనాలందరికీ కూడా చాలా ఇష్టం ఆయన అంటే. అటు వైజాగ్ నుంచి కూడా వచ్చేవాళ్ళు ఉంటారు, ఇటు ఏలూరు నుంచి బయలుదేరే వాళ్ళు ఉంటారు, అన్ని జిల్లాల నుంచి రాజమండ్రిలో మిడిల్లో ఉంది కాబట్టి సో ఖచ్చితంగా అందరూ అక్కడ కలుస్తారు. సో ఎంతమంది వస్తారని లెక్క పెట్టుకోవడం కూడా లెక్క అంత మరి పోలీస్ సెక్యూరిటీ కూడా అంత బాగా కల్పించాలి. సో ప్రతి ఎక్కడైతే ఇవి ఉంటాయో ఆ చైర్స్ కానీ ఆ బెటాలియన్స్ ఈ విఐపి కానీ ఎంవీఐపి ఆ సెక్షన్స్ ఉంటాయో వాటిలన్నింటి దగ్గర తగిన భద్రతా సిబ్బందిని పెట్టాలి. ఎవరికన్నా ఏమైనా ఇబ్బంది లేకుండా వాళ్ళు చూసుకోవాలి. క్రౌడ్ ఒకేసారి మీద పడకుండా చూసుకోవాలి. సో వాళ్ళకి దానికి వరకు పర్మిషన్ తీసుకున్నారు. సో మరి డిప్యూటీ సీఎం గారి కోసం కాబట్టి వాళ్ళు ఆన్ డ్యూటీ కూడా వస్తారు. సో ఇక్కడ ఏంటంటే ఒక హీరో కోసం వెనకాడతారేమో పోలీసులు. సో డిప్యూటీ సీఎం గారికి సెక్యూరిటీ అంటే ఆటోమేటిక్గా స్టేట్లో ఉన్న పోలీస్ అంతా పనిచేయాల్సిందే.
అవును.
సో ఆ విధంగానే మెగా ఫ్యాన్స్ ధైర్యంగా ఈవెంట్ పెట్టుకోగలుగుతున్నారు. సో ఆ ప్రజారాజ్యం ఈవెంట్ తర్వాత అంతకుముందు ఎన్టీఆర్ గారి ఆంధ్ర వాళ్ళ ఈవెంట్ ఒకటి చాలా గ్రాండ్గా జరిగింది, అంతమంది జనం. మళ్ళీ ప్రజారాజ్యం ఈవెంట్, మళ్ళీ ఇప్పుడు ఇదే జరగబోతుంది అంత పెద్దగా. సో అంటే గోదావరిలో పవన్ కళ్యాణ్ గారు రామ్ చరణ్ గారు వస్తున్నారంటే ఇంట్లో అంటే ఇంట్లోంచి ఒక కుర్రోడు కాదు, మామూలుగా హైదరాబాద్లో జరిగితే ఇంట్లోంచి ఒక కుర్రోడు వెళ్తారు, ఇక్కడ అంటే ఇంటిల్లి పాది నలుగురు వెళ్తారనమాట. సో ఫ్యామిలీ అంత లేడీస్ కానీ జెంట్స్ కానీ అందరూ కూడా వాళ్ళంటే అంత పిచ్చి అభిమానం. సో ఇంకా చిరంజీవి గారు కూడా వస్తారు, ఒకవేళ వస్తే కనుక ఇంకా అది ఆ గ్రౌండ్ కూడా సరిపోదు, 40 ఎకరాలు కూడా. సో మరి వాళ్ళంటే అంత అభిమానం పెంచుకున్నారనమాట. సో కొంత మాట్లాడుకుంటే క్యాస్ట్ ఫీలింగ్ కూడా ఉంటుంది వాళ్ళకి. సో వాళ్ళు ఇటు పవన్ కళ్యాణ్ గారు అన్నా చరణ్ గారు అన్నా అదొక అభిమానం. సో అందరూ ఎంతమంది వస్తారని ఖచ్చితంగా ఇంత అయితే గెస్ట్ చేయలేరు. సో పోలీసులు కొంచెం ముందుగానే జాగ్రత్తలు తీసుకుని వాళ్ళు ఏర్పాట్లు తగినట్టుగా చేస్తే కనుక ఈవెంట్ చాలా సక్సెస్ఫుల్ అవుతుంది. సో అది చేయడానికే ఫ్యాన్స్ అందరూ ఆల్రెడీ కొంతమంది ముందు వెళ్ళి ఉన్నారు అక్కడ. సో వాళ్ళ ఏర్పాట్లు అయితే చాలా గట్టిగా చేస్తున్నారు. సో ఈ ఈవెంట్ మటుకి ఒక చరిత్రలో నిలిచిపోయే ఈవెంట్లా ఉంటుందని ఆల్రెడీ దిల్ రాజు గారు చెప్పారు.
ఓకే.
సో ఇది ఒక బిగ్ ఈవెంట్ అవబోతుంది టాలీవుడ్ హిస్టరీలోనే.